పచ్చిక మీద పడే చినుకుల మల్లె చిరు ముద్దులు పెట్టి శృతి.
అక్కినేని నాగేశ్వరరావు నటవారసుడిగా కింగ్ నాగార్జున తన తండ్రి లెగసీని ముందుకు నడిపించడంలో విజయవంతమయ్యారు. నేడు tollywood మూల స్తంభాలలో ఆయన ఒకరు. అగ్ర కథానాయకుడిగా దశాబ్దాల పాటు పరిశ్రమను ఏలిన నాగార్జున సినీ నిర్మాతగాను తనదైన ముద్ర వేశారు. అన్నపూర్ణ స్టూడియోస్ అధినేతగా, విజయవంతమైన వ్యాపారవేత్తగా, ఎంటర్ప్రెన్యూర్గా సత్తా చాటారు. అయితే కింగ్ నాగార్జున నటుడు ఎలా అయ్యారు? ఆయన మొదటి సినిమా ఎంపిక వెనుక ఎవరున్నారు? అతడికి బాలీవుడ్ నటుడు జాకీ ష్రాఫ్ తో ఉన్న కనెక్షన్ ఏంటి? ఇవన్నీ తెలుసుకుంటే అభిమానులకు నిజంగా బిగ్ సర్ప్రైజ్. అసలు నాగార్జున విక్రమ్ సినిమాని ఎంపిక చేసినది అక్కినేని నాగేశ్వరరావు. ఇదే సినిమాలో బాలీవుడ్ లో జాకీ ష్రాఫ్ కూడా డబ్ల్యూ నటుడుగా అరంగేట్రం చేశాడు. ఒకే సమయంలో ఒకేసారి నాగార్జున, జాకీ ష్రాఫ్ అరంగేట్రం చేయడం అప్పట్లో ఒక పెద్ద విషయం. 80s class హీరోల్లో ఇప్పటికీ జాకీ ష్రాఫ్ నాగార్జునకు కనెక్ట్ అయి ఉన్నారు. అతడు నాగార్జున, చిరంజీవి, వెంకటేష్ లాంటి నటులకు అత్యంత సన్నిహితుడు. కింగ్ నాగార్జునకు విక్రమ్ సినిమా ఆశించినంత విజయాన్ని ఇవ్వలేదు. ఆ తర్వాత అతడు మజ్ను, జానకిరాముడు, విక్కీ దాదా లాంటి హిట్ చిత్రాల్లో నటించాడు. రామ్ గోపాల్ వర్మతో శివ సినిమా ట్రెండ్ సెట్టర్ గా మారింది. ఈ సినిమా కల్ట్ క్లాసిక్ హిట్ గా సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఆర్జీవీని దర్శకుడిగా పరిచయం చేస్తూ నాగార్జున స్వయంగా అన్నపూర్ణ బ్యానర్ లో నిర్మించిన ఈ చిత్రం దర్శకులిద్దరికీ బిగ్ బ్రేక్ నిచ్చింది. కెరీర్ ఆరంభం ఎన్నో స్ట్రగుల్స్ ఎదుర్కొన్న నాగార్జున, జాకీ ష్రాఫ్ వారు ఎంపిక చేసుకున్న క్రాఫ్ట్ లో మాస్టర్స్ అయ్యారు. ఇద్దరు ప్రయోగాత్మక పంతాలో కెరీర్ ని నడిపించారు. జాకీ ష్రాఫ్ సహాయ నటుడుగా, హీరోగా వైవిధ్యమైన పాత్రలతో మెప్పించారు. ఒక నట వారసుడుగా తెరంగేట్రం చేసిన నాగార్జున ప్రయోగాల బాటలో తనదైన మార్క్ వేస్తూ ఇండస్ట్రీ బెస్ట్ హీరోగా నిరూపించుకున్నారు. ఇక ప్రస్తుతం తన మైల్ స్టోన్ movie అయిన కింగ్ 100 షూటింగ్ తో బిజీగా ఉన్నారు. తమిళ డైరెక్టర్ కార్తిక్ ఈ movie ని తెరకెక్కిస్తున్నారు. పొలిటికల్ బ్యాక్ డ్రాప్ తో రూపొందుతున్న ఈ సినిమాలో నాగార్జున రెండు డిఫరెంట్ క్యారెక్టర్లో కనిపించబోతున్నారు. వచ్చే ఏడాది ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు.
పచ్చిక మీద పడే చినుకుల మల్లె చిరు ముద్దులు పెట్టి శృతి.